వారు ఈరోజు హనుమంతుని యొక్క ఈ అవతార మహోత్సవాల్లో నాలుగవ రోజు హనుమత్ వైభవాన్ని వారు ప్రవచన రూపంలో అందిస్తారు. తరువాత స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహ భాషణాన్ని మనం శ్రద్ధగా ఆలకిద్దాం.
ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద గోవింద. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాస పరబ్రహ్మ అనుగ్రహ విశేషంతో ఈనాడు మనం హనుమ గురించి అన్నమాచార్యుల వారు తన సంకీర్తనల్లో ఏ విధంగా వర్ణించారో ఆ విశేషాలు యథాశక్తి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మానవులకు ఉండవలసిన లక్షణాలు ఏమిటి అంటే కర్తృత్వ భోక్తృత్వ బుద్ధిని విడిచిపెట్టడం. కర్తృత్వం అంటే నేనే అన్నీ చేస్తున్నాను, నా వల్లనే అంతా జరుగుతోంది అనేది కర్తృత్వ బుద్ధి. అలాగే అనుభవించేది నేను అని పరమాత్మ పరంగా కైంకర్య బుద్ధితో కింకర భావంతో లేకుండా తనది అనే భావనతో ఉండడమే కర్తృత్వం అని చెప్పబడుతుంది. మరి ఈ విశేషాన్ని సామాన్య జనులకు ఎవరు అందించాలి? మనం స్వతంత్రులం కాదు, మన పైన మనని నియమించేటువంటి పరమాత్మ ఉన్నాడు, భగవంతుడు ఉన్నాడని మనకి ఎవరు తెలియజేస్తారంటే అవతార పురుషులు తెలియజేస్తారు. అటువంటి అవతార పురుషులలో ఆనాడు త్రేతాయుగంలోనేమో హనుమ ఆ విధంగా తాను ఎంత పరాక్రమ సంపన్నుడైనా రాముని మహిమ చేత, రామనామ మహిమ చేతనే తాను కార్యాన్ని సాధిస్తున్నాను అని అణువణువునా తెలియజేస్తూ అనితర సాధ్యమైనటువంటి మహత్కార్యాన్ని సాధించాడు. మరి కలియుగంలో తాళ్లపాక అన్నమాచార్యుల వారు ప్రజలను ఉత్సాహపరుస్తూ వారిలో అహంకార బుద్ధిని తొలగించి శాశ్వతమైనటువంటి భక్తిభావం కలిగే విధంగా అమూల్యమైనటువంటి చక్కని కీర్తన రత్నములను మనకు అందించి మంచి మంచి భావాలను ప్రబోధించారు. వీరిద్దరి మధ్య హనుమకు అన్నమాచార్యుల వారికి మధ్య ఒక చక్కని సామ్యం ఉన్నది. అదే విశేషమైనటువంటి భక్తి. భక్తుని గురించి తెలియజేస్తూ సంప్రదాయంలో ఏం చెప్పారంటే, ఎలా భగవంతుణ్ణి మనం ఆరాధన చెయ్యాలి అంటే విశేషమైనవి ఆరు గుణాలు ఉన్నాయి. అవేమిటంటే అనన్యార్హత్వము, అనన్య శేషత్వము, అనన్య భోక్తృత్వము, అనన్య శరణత్వము, సంశ్లేషైక ధారకత్వము, విశ్లేష అసహిష్ణుత్వము అని చెప్పారు. అనన్యార్హత్వము అంటే నేను నీ సేవ చేయటానికే అర్హుణ్ణి అని చెప్పటం అనన్యార్హత్వం. నేను నీకే దాసుణ్ణి. ఏ విధంగానైతే భార్యకు తాళిగట్టినటువంటి భర్త పరమస్థానమైనటువంటి వాడో అలాగే నాకు కూడా నేను ఆరాధించేటువంటి దైవమే నాకు పరమము అనే భావన, అనన్య శేషత్వము, అనన్య భోక్తృత్వము. నువ్వు ఎలాగైనా నన్ను వినియోగించుకోవచ్చు, నన్ను అన్ని విధాలా కూడా అనుభవించటానికి అర్హత నీదే స్వామి, నాదంటూ ఏమీ లేదు. అనన్య శరణత్వము, నేను శరణు కోరుతున్నాను, ఏ కష్టం వచ్చినా నిన్నే శరణు వేడుతాను, ఇంకెవరూ నాకు దిక్కులేరు, ఇతరానపేక్షంగా అన్ని విధాలా నిన్నే శరణు కోరుతాను. అలాగే నీతో గనక వియోగం కలిగినట్లయితే అది నేను ఏమాత్రము భరించలేను, విశ్లేష అసహిష్ణుత్వం. అలాగే సంశ్లేషైక ధారకత్వము, భక్తిభావంలోకి వెడితే ఆ ధార అవిచ్ఛిన్నంగా సాగిపోతూనే ఉంటుంది, మధ్యలో ఎక్కడా హృదయం చెక్కు చెదరదు, నిశ్చలంగా పరమాత్మ యొక్క పాదాల చెంత నిలిచిపోతుంది. అదే సంశ్లేషైక ధారకత్వము. ఇటువంటి ఉత్తమమైనటువంటి లక్షణాలు హనుమలోను అన్నమయ్యలోనూ మనకు కనిపిస్తాయి. అందుకేనేమో అన్నమాచార్య స్వామి వారు తన సంకీర్తనల్లో హనుమ గురించి అద్భుతంగా వర్ణిస్తూ హనుమంతుడు చేసినటువంటి దివ్యమైనటువంటి చక్కని లీలలన్నీ వర్ణించి చెప్పారు. అందులో ఉదాహరణకు కొన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, నానా విద్యల బలవంతుడు, రక్కసుల పాలిటి రణరంగ శూరుడు, వెక్కసపు ఏకాంగ వీరుడు, దిక్కులకు సంజీవి తెచ్చిన ధీరుడు, అక్కజమైనట్టి ఆకారుడు. గొప్ప రూపం కలిగినటువంటి వాడు, విశేషమైన అద్భుతమైన రూపం కలిగిన వాడు, ఎవరూ కూడా ఎదిరించలేనటువంటి అపరిమితమైనటువంటి పరాక్రమం కలిగినటువంటి వాడు. శ్రీరామచంద్రమూర్తి కూడా మానవుడై జన్మించినందువల్ల అనుకోకుండా కొన్ని కష్టాలు వచ్చినట్లు కనిపించినాయి మనకి రామాయణంలో. ఆ స్వామి కూడా దుఃఖపడినట్టు కనిపిస్తుంది. లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు సంజీవిని తీసుకుని వచ్చి ఆ లక్ష్మణుణ్ణి రక్షించడంలో ప్రధానమైనటువంటి భూమికను పోషించినటువంటి వాడు ఆంజనేయ స్వామి. యుద్ధరంగంలో రాక్షసులందరినీ గడ్డి పరకల్లాగా తృణప్రాయంగా జయించినటువంటి వాడు హనుమ అని మన మన కళ్ళ ఎదుట హనుమంతుని దివ్య రూపం అంతా ప్రత్యక్షమయ్యేటట్లుగా చూపించినటువంటి వాడు అన్నమాచార్యుల వారు. దేవకార్యముల దిక్కు వరేణ్యుడు, భావింపగల తపఃఫల పుణ్యుడు. దేవకార్యములన్నింటికీ దిక్కైన వాడు అని వర్ణించారు. దేవకార్యములకు దిక్కైన వాడు అంటే రాముని కార్యము సాధించటం అంటే అది దేవకార్యాన్ని సాధించటమే. రాముని అవతారం ఎందుకోసం వచ్చింది? దేవతల్ని రక్షించడం కోసమే వచ్చింది. వరగర్వంతో రావణాసురుడు చేసినటువంటి అరాచకాలన్నింటినీ కూడా అణగదొక్కటానికి దేవతలందరూ ప్రార్థన చేస్తే మానవ రూపంలో అవతరించినటువంటి వాడు శ్రీరామచంద్రమూర్తి.
దేవతలు రా వైకుంఠంలో ఉన్న శ్రీమన్నారాయణుణ్ణి ఏమని వేడుకున్నారు? స్వామి, నువ్వు ఉండంగా మాకు ఏ విధమైన కష్టాలు లేవు, కానీ రావణాసురుడు అనేటువంటి వారి వల్ల మేము పరాధీనుల వలె అయిపోతూ ఉన్నాము, అనుమానం కలుగుతోంది మాకు కూడా. అతని అరాచకాన్ని నువ్వే పోగొట్టాలి. దిక్పాలకులందరూ కూడా అతనికి దాసులైపోయారు. రావణాసురుని అనుగ్రహం కోసం చంద్రుడు అనేక విధాలుగా పరితపిస్తూ ఉన్నాడు. చంద్రకాంతమణులు పొదిగినటువంటి కలశములలో చల్లని నీటిని నింపి ఆ నీటితో రావణుడు స్నానం చేసేటట్లుగా సహకరించి ఇరవై రకములైన అనుగ్రహపూరితములైనటువంటి ఆ రావణాసురుని చూపుల కోసం ఎదురు చూసే స్థితికి చంద్రుడు దిగజారిపోతూ ఉన్నాడు. క్రీడాపర్వతం మీద అంతఃపుర స్త్రీలతో సంచరించేటువంటి రావణాసురుడికి కనిపించకుండా సూర్య భగవానుడు అలా అలా కొండ మరుగుకి తప్పించుకు వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇక అగ్నిదేవుడైతే రావణాసురుని ఇంట్లో వంటలు చేస్తూ ఉన్నాడు. వాయుదేవుడు కదలటానికి కూడా భయపడిపోతూ ఉన్నాడు. ఇది దిక్పాలకుల యొక్క పరిస్థితి అని చెప్పి దేవతలందరూ కోరితే అప్పుడు శ్రీ మహావిష్ణువు మానవునిగా అవతరించాడు. తాను చేసేటువంటి ఈ దుష్ట శిక్షణలో రామునకు సహకరించినటువంటి ప్రధానమైన వ్యక్తి ఎవరు అంటే వానర వీరుడైనటువంటి హనుమయే. అందువల్లనే దేవకార్యముల దిక్కు అని ఒకే ఒక వాక్యంలో ఇంత చక్కని వృత్తాంతాన్నంతా కూడా దాచిపెట్టి అందించారు అన్నమాచార్యుల వారు.